యువతకు నైపుణ్య శిక్షణ సహా A I యూనివర్సిటీ ఏర్పాటుకు సహకరించేలా A I కంప్యూటింగ్ సంస్థ ఎన్విడియాతో రాష్ట్ర ప్రభుత్వం కీలక ఒప్పందం కుదుర్చుకుంది. ఈ మేరకు IT శాఖ మంత్రి నారా లోకేష్ సమక్షంలో ఉన్నత విద్యకు సంబంధించిన అధికారులు, ఎన్విడియా ప్రతినిధులు అవగాహన ఒప్పందం చేసుకున్నారు. ఈ ఒప్పందం ద్వారా పదివేల మంది విద్యార్థులకు ఏఐలో నైపుణ్య శిక్షణ అందించనున్నారు. దీంతోపాటు ఐదు వందల A I ఆధారిత స్టార్టప్ల అభివృద్ధికి మద్దతు ఇవ్వనున్నారు. గతేడాది అక్టోబర్లో మంత్రి లోకేష్ ఎన్విడియా సీఈఓ జెన్సెన్ హువాంగ్తో ముంబైలో సమావేశమై అమరావతిలో ఏర్పాటు చేయనున్న A I యూనివర్సిటీకి సహకరించాలని కోరారు. తాజాగా కుదిరిన ఒప్పందంతో ప్రముఖ ప్రైవేటు సంస్థల భాగస్వామ్యాలతో రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కళాశాలల విద్యార్థులకు ఆధునిక A I నైపుణ్యాలను అందించనున్నారు. రాబోయే సంవత్సరాల్లో పదివేల మంది విద్యార్థులకు శిక్షణ, ఐదు వందల A I ఆధారిత స్టార్టప్ల అభివృద్ధికి మద్దతు ఇవ్వడం లక్ష్యంగా పెట్టుకున్నారు. A I యూనివర్సిటీకి అత్యాధునిక కంప్యూటింగ్ వనరులు, సాఫ్ట్వేర్ ప్లాట్ఫామ్లు, హార్డ్వేర్ సామర్థ్యాలను అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. పరిశ్రమలు, ప్రభుత్వం, విద్యారంగం మధ్య బలమైన భాగస్వామ్యానికి ఈ ఒప్పందం వేదికగా మారనుందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. విద్యార్థులకు ప్రాజెక్టులు, పరిశోధన, మార్కెట్ అవకాశాలు, మెంటార్షిప్ వంటి అనేక అవకాశాలను కల్పించవచ్చన్నారు. ఏపీని దేశంలోనే అడ్వాన్స్డ్ A I research హబ్గా తీర్చిదిద్దాలనే ప్రభుత్వ లక్ష్యానికి ఈ ఒప్పందం కీలక Mundhadugu కానుంది.